శ్రీమద్ విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వాముల వారి దివ్యాశీస్సులతో పూర్వాషాఢ నక్షత్రం వారికి మానసిక సంకల్ప పూజ. మీ మనస్సు దృఢమై శరీరం దృఢమై పరిస్థితులు మీకు అనుకూలంగా మారాలంటే ప్రతిరోజు ఉదయం 5 నుండి 6, మధ్యాహ్నం 1 నుండి 2, సాయంత్రం 5 నుండి 7 లోపు 3 వేళలందు పూర్తిగా ఈ నక్షత్ర మానసిక సంకల్పమును మీరు వింటే మీ మానసిక శక్తి దృఢమవుతుంది, మీ నక్షత్ర బలం మీకు పెరుగుతుంది, శ్రీ స్వామివారి దివ్యానుగ్రహం కూడా మీకు కలుగుతుంది. 3 వేళలందు ముదముతో శివునాత్మ పూజ చేయువాడు పుణ్యమూర్తి, పూజ లేక మోక్ష భోగంబు దొరుకునా కాళికాంబ హంస కాళికాంబ అన్నారు. మీరు పూర్వాషాఢ నక్షత్రంలో పుట్టిన వారైతే ఒకటి, మీ పూర్వాషాఢ నక్షత్రానికి అధిపతి శుక్రుడు. ఈ శుక్రగ్రహ ప్రభావం మీ మనసు మీద ఉంటుంది. మీ మనసు మీద ప్రభావం చూపే మీ నక్షత్రాధిపతి అయిన శుక్రుని తేజస్సును మీరు పెంచుకోవాలి. మీ నక్షత్రాధిపతి తేజస్సు పెరిగి మీ మనసు దృఢంగా ఉండాలంటే ప్రతిరోజు మీరు ఓం ఆపోహిష్టావూర్జే దదాతనాధీమహి తన్నో పూర్వాషాఢ ప్రచోదయాత్ అని పఠించి కానీ లేదా వింటూ కానీ శుక్రునకు నమస్కరించాలి. అప్పుడు శుక్రుడు మీకు అనుకూలిస్తాడు, మీ మనసు దృఢమవుతుంది, మీలో మానసిక ధైర్యము పట్టుదల పెరుగుతుంది, మీరు చేపట్టిన పనులు పట్టుదలతో మీరు పూర్తి చేసుకోగలుగుతారు. ఇక రెండవది, పూర్వాషాఢ నక్షత్రం వారికి ధనుసు రాశి అవుతుంది. ఈ ధనుసు రాశికి అధిపతి గురువు. ఈ గురుని ప్రభావం మీ శరీరంపై పడుతుంది. కాబట్టి మీ రాశ్యాధిపతి అయిన గురుని తేజస్సు మీకు పెరగాలి. ఈ గురుని తేజస్సు మీకు పెరగాలంటే మీరు ఓం వృషభధ్వజాయ విద్మహే కృణిహస్తాయ ధీమహి తన్నో గురు ప్రచోదయాత్ ఓం శ్రీం తారా బృహస్పతియే నమః అని ప్రతిరోజు పఠించాలి. లేదా మీ మనస్సుతో వింటూ గురునకు నమస్కరించాలి. అప్పుడు గురుడు మీకు అండగా ఉంటాడు, మీ శరీరం దృఢమవుతుంది, అనారోగ్యం మీ దరిచేరదు, మీరు సంకల్పించుకున్న పనులన్నీ నిరాటంకంగా మీరు నెరవేర్చుకోగలుగుతారు. ఇక మూడవది, మీ పుట్టినప్పుడు జన్మకాల దశ శుక్రదశ. మీ జీవితంలో మీ వయసును బట్టి మీకు దశలు మారుతుంటాయి. దశలు మారుతున్నప్పుడు మీ పరిస్థితులు కూడా మారుతుంటాయి. మీ దశాధిపతి ప్రభావం మీ పరిస్థితులపై చూపుతుంది. కాబట్టి మీ పరిస్థితులు కూడా మీకు అనుకూలంగా మారాలంటే మీకు మీ నడుస్తున్న దశాధిపతుల తేజోబలం మీకు పెరగాలి. మీ జీవితంలో మహాదశలు వస్తాయి, వాటిలో అంతర్దశలు వస్తాయి, వాటిలో సూక్ష్మ దశలు, అతి సూక్ష్మ దశలు కూడా వస్తాయి.
అవి ఒకటి తర్వాత ఒకటి మారుతుంటాయి. అన్ని దశల్లో, అన్ని అంతర్దశల్లో 9 గ్రహాల ఆధిపత్యమే ఉంటుంది. కాబట్టి మీకు ఏ దశ నడుస్తున్నప్పటికీ నవగ్రహాలు మీకు అనుకూలించాలి. అనుకూలించి మీకు మంచి జరగాలంటే మొదట మీకు మీ నక్షత్రాధిపతి తేజోబలం పెరగాలి, మీ రాష్ట్రాధిపతి తేజోబలం మీకు పెరగాలి, నవగ్రహాల దోషాలు కూడా తగ్గాలి. కాబట్టి మీరు ఈ మానసిక నిత్య సంకల్పమును 3 వేళలందు ప్రతిరోజు వినండి. మీ నక్షత్రానికి బలం పెరుగుతుంది, మీకు దైవానుగ్రహం కలుగుతుంది, శ్రీ స్వామివారి దివ్యానుగ్రహం కూడా మీకు కలుగుతుంది. ఇక కలియుగ రక్షణ కవచముతో కూడిన కాలస్వరూప పూజాను బుక్కును పూర్వాషాఢ నక్షత్రం వారు మీ నక్షత్రాన్ని అనుసరించి 40 రోజుల్లో 15 మార్లు చదవాలి. మీలో ఎవరికి ఏం కావాలో మొక్కుకొని చదవండి, మీ కోరికలు నెరవేరుతవి. ఈ బుక్ కావలసిన వారికి, కావాలని కోరిన వారికి ఈ బుక్ పీడిఎఫ్ను మీకు ఉచితంగానే వాట్సాప్లో పంపబడుతుంది. చదివితే మీకు మంచి ఫలితం ఉంటుంది, మీ కోరికలు నెరవేరుతవి. ఎప్పుడైతే మీరు చదువుతారో అప్పుడు ఈ మానసిక నక్షత్ర పూజా సంకల్పంలో మీరు కోరినవన్నీ మీకు నెరవేరుతవి, సమకూరుతవి. ఓం శ్రీం శ్రీ గోవింద మాంబాదేవి సమేత శ్రీమద్విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వామినే నమః. ఓం శ్రీం శ్రీమద్విరాట్ విశ్వగాయత్రీ పరబ్రహ్మణే నమః.
గుళ్ళల్లో పూజలు తగ్గేనయా, వాదాలు జూదాలు పెరిగేనయా, పూజారి మంత్రాలు మరిచేనయా, కడుపుకై తంత్రాలు పెంచేనయా. వెంకటేశుని గుడిలో హరిహరాజనులు వేద మంత్రములను చదివేరయా, మహమ్మదీయులు మాదేముడను చూన్ ఆటలాడి పాట పాడేరయా. నమ్మి చేరిన వార్ని నట్టెంట ముంచేరు, ఎదురు తిరిగిన పట్టి చంపేరయా. ఆడపడుచుల ఆట బొమ్మల చూచేటి అట్టి గద్దల పెద్దలయ్యేరయా. కొండలోయలలోన శబ్దంబు పుట్టును, కొండ శిఖరము పైన మంటలే పుట్టును, కొండలు మరికొన్ని నీటిలో మునిగేను, కొండంత దేవుణ్ణి కొలువ మరిచేరయా. రంకుతనము పెరిగి రాజ్యంబు చెడిపోవు, రాజులందరూ బూజు పట్టేరయా. రామ రామాయాను ధ్యానంబు మరిచేరు, ప్రేమ ప్రేమాయాని పాడయిపోయేరు.
తాళిగట్టిన భర్త తగరోసి స్త్రీలెల్ల పరులతో స్నేహంబు కోరేరయా. చేమంతి చెట్టులో సిరిమల్లి పువ్వుయు ఇది ఏమి వింతయో తెలియండయా. మేకపోతు ఒకటి 5 తలలతో బుట్టు ఆకాశమును చూసి నవ్వేనయా, కలికాలమును చూసి ఏడ్చేనయా, మరుక్షణము ప్రాణాలు విడిచేరయా. కప్ప కోడి కూత కూసేనయా, పాము కప్పలాగా అరిచేనయా, కప్పలు పాములు కలిసి జీవించేటి రోజులే వచ్చేను నమ్మండయా. క్షణ క్షణము యమపాసమెదురు చూచుచునుండ క్షణిక సుఖముల నమ్మి చెడిపోకురా, ఎలుక ఏడ్చిన పిల్లి దయజూపబోదురా, తప్పించుకొను దారి గుర్తెరుగరా. మాతాంగియను శక్తి పాపులను పట్టుకొని గాండ్రింపుగా అరచి రక్తంబు త్రాగేను, భక్తులైన వారు పూజలే చేయంగ కన్న బిడ్డల ఎట్లు ఆ తల్లి ప్రేమించు. బెజవాడయను ఊరు పెద్ద పట్టం బౌను భక్తులకు దుర్గమ్మ పట్టు కొమ్మగయుండు, ఆ దేవి గుడిలోన మహిమలెన్నో పుట్టు ముఖద్వారమందున నల్లులేరాలేను. కంచి కామాక్షమ్మ దేవాలయములోన మహిమలెన్నో పుట్టు తెలియండయా, అర్ధరాత్రి వేళ శక్తులన్నీ జే గరుడ ధ్వజంబును కదిలించెనయా. ఆకాశమందున ఆదోయను నట్టి శబ్దంబు పుట్టేను నమ్మండయా, ఆవులు గొర్రెలు ఆకాశమును చూసి భయపడి అరచేను తెలియండయా. ఉత్తరాదిక్కున ఉరుము యొక్కటి బుట్టి దక్షిణంబున వచ్చి మెరిసేనయా, 1000 సూర్యుల వెలుగునిచ్చేనయా, అది చూసి అందులైపోయేరయా. ఓం శ్రీ శ్రీ గోవిందమాంబాదేవి సమేత శ్రీమద్విరాట్ విశ్వగురు వీర బ్రహ్మేంద్ర స్వామినే నమః.